బాల బాలికలను లైంగిక వేధింపుల నుండి రక్షణ కల్పించే విధానంలో భారతీయ చట్టం పోక్సో చట్టం రూపొందించడం జరిగింది అని తూర్పుగోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి డిఎల్ఎస్ఏ చైర్మన్ గంధం సునీత పేర్కొన్నారు. ఈ చట్టాన్ని కఠినంగా అమలు చేయడం ద్వారా కఠిన శిక్షలు చేసేందుకు వీలుందన్నారు. శనివారం స్థానిక జిల్లా కోర్టులో డిఎల్ఎస్ఏ నేతృత్వంలో పోక్సో చట్టం బాధితుల పరిహార పథకంపై జరిగిన వర్క్షాప్కు జిల్లా జడ్జి గంధం సునీత ముఖ్య అతిథిగా హాజరుకాగా పోలీస్, మహిళా శిశు సంక్షేమ, ఇతర సమన్వయ శాఖల అధికారులు పాల్గొన్నారు. గంధం సునీత మాట్లాడుతూ పిల్లలపై జరుగుతున్న ఆకృత్యాలను అడ్డుకోవడం కోసం, రక్షణ కల్పించడం కోసం పోక్సో చట్టాన్ని భారత ప్రభుత్వం రూపొందించిందన్నారు. వికృత చేష్టలతో పిల్లలు జీవించే హక్కును హరించే వారి విషయంలో ఈ చట్టం కఠినంగా శిక్షిస్తుందన్నారు. శారీరకంగా, మానసికంగా వారిని వేధిస్తే నిందితులపై కేసు నమోదు చేసి చట్టపరంగా చర్యలు తీసుకుంటారన్నారు. పోక్సో చట్టం 18 ఏళ్లలోపు పిల్లలందరికీ లైంగిక వేధింపుల నుండి రక్షణ కల్పిస్తుందన్నారు. అటువంటి వారిపై అత్యాచారానికి పాల్పడే నిందితులకు కఠినమైన శిక్షలతో పాటు మరణశిక్ష కూడా విధిస్తారన్నారు. 1వ అదనపు జిల్లా జడ్జి are Shivakumar, 10వ అదనపు జిల్లా జడ్జి are Srilatha, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఎన్ శ్రీలక్ష్మి, అదనపు ఎస్పీ క్రైమ్ ఎల్ అర్జున్, జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారి కె విజయకుమారి, పోలీస్ అధికారులు, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఆవిడ మెచ్యూరిటీ అనేది ఆ ప్యూబర్టీకి రాక ముందు నుండి కూడా అబ్సీన్ వీడియోస్ చూపించి కూతురికి, అంటే వైఫ్ డివోర్స్ ఇచ్చేసి వైఫ్ ఇంకో కూతురిని తీసుకుని వెళ్ళిపోయింది. పెద్ద కుమార్తె తండ్రితో నివాసం ఉంటుంది. ప్యూబర్టీ రాక ముందు నుండి కూడా ఈ పోర్న్ వీడియోస్, అబ్సీన్ వీడియోస్ చూపించి ఆవిడ మీద, ఆ అమ్మాయి, ఆ పిల్ల మీద, అసలు సొంత కడుపును పుట్టిన పిల్ల మీద అలాంటి అకృత్యాలు చేసి ప్యూబర్టీ వచ్చాక కూడా with assistance of his own sister, అంటే అమ్మాయికి మేనత్త చేసి సెక్సువల్ అఫెన్స్ రేప్ కమిట్ చేస్తే ఆ అమ్మాయికి మెన్స్ట్రుయేషన్ పీరియడ్స్ ఆగిపోయాయి అని చెప్పి ఏంటి అని చెప్పి ఆ పాపకి తెలియని స్థితిలో మేనత్తనే అడిగితే అది పోవడానికంటే ప్రెగ్నెన్సీ మేబీ 3 టైమ్స్ అలాగా ప్రెగ్నెన్సీ వస్తే టాబ్లెట్స్ ఇచ్చి ఆ ప్రెగ్నెన్సీని అబార్ట్ చేసి కంటిన్యూస్గా సెక్సువల్, అసలు ఎంత దారుణమైన సిచ్యువేషన్ చూడండి. అంటే నేను ఒక్క ఎగ్జాంపుల్ మాత్రమే చెప్పాను మీకు, ఎంత దారుణమైన పరిస్థితులు. అలాంటి యాక్ట్లో ఉన్న అఫెన్సెస్ని డీల్ చేయాలంటే మీరు ఎంత సెన్సిటివిటీ కలిగి ఉండాలనేది మెయిన్ ఉద్దేశం. మేడం జ్యుడిషియల్ అకాడమీలో కూడా వర్క్ చేశారు యాజ్ అ ఫ్యాకల్టీ, వాస్ట్ నాలెడ్జ్తో ఉన్నారు. మీకు ఏ రకమైన డౌట్స్ ఉన్నా కానీ మేడం డెఫినెట్గా క్లియర్ చేస్తారు. దయచేసి మీరు హార్ట్ఫుల్గా మేము ఈ వర్క్షాప్కి వచ్చినందుకు మేము హార్ట్ఫుల్గా వర్క్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకుని వెళ్ళాలి అనేది మాత్రం అనుకోండి. బ్లాంకెట్ ఫార్మాలిటీకి మాత్రం కాదు. దయచేసి వచ్చామా, ఏసీ రూమ్లో కూర్చున్నామా, క్లాస్ విన్నామా, 2 గంటలు వెళ్ళామా అనేది మాత్రం మనసులో పెట్టుకోకండి. మిమ్మల్ని డెప్యూట్ చేశారు అంటే మీ డెప్యూటేషన్ is Done by honourable Supreme Court అని అనుకోండి. హానరబుల్ సుప్రీం కోర్ట్ వారు డైరెక్షన్స్ ఇచ్చిన ప్రకారమే మీ అందరినీ డెప్యూట్ చేయడం జరిగింది. ప్రతి ఇష్యూలను from the date of giving report till completion of investigation అనేది మీ పాత్ర ఏంటనేది తెలుసుకోండి.